ఓకే అండి, ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటూ పార్సల్ రిసీవ్ అయిన తర్వాత ఛానల్ నేమ్ చూపిస్తూ కంప్లీట్గా పార్సల్ ఓపెనింగ్ వీడియో తీసేసుకుని ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం సింగిల్ వీడియోలో చూపించండి, రిటర్న్ తీసుకుని ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. కటింగ్ వీడియోస్ అయితే యాక్సెప్ట్ చేయమండి. అలాగే ఇదే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ అయితే ఉంటుంది.
Light weight yellow saris. Light weight.
Please like చేయండి మ్యామ్. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ అయితే కలర్ఫుల్ కలెక్షన్తో స్టార్ట్ చేసేస్తాను. చాలా బాగున్నాయండి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. మనకి ఈ శారీస్ బాక్స్ ఐటమ్ అని ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో అయితే మనకి సేల్ అవుతున్నాయి. మనకైతే మంచి బడ్జెట్లో వస్తున్నాయి శారీస్ వచ్చేసరికి. తీసేసుకుని ఫోర్ హండ్రెడ్ రేంజ్ అన్నారు కదా, ఫోర్ హండ్రెడ్ బ్లాక్ బేస్డ్తో అయితే మన దగ్గర ఈ శారీస్ అయితే మళ్ళీ వచ్చేసాయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ వరకు ఉన్నాయి స్టాక్ అనేది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని. జారా శారీస్ ఏవైతే చాలా చాలా స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్లో ఉంటుంది, చాలా బాగున్నాయి. ఫుల్ సేల్ అండి. రెడ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాము ఈ శారీస్ అన్నీ కూడా. ఎంత బాగా సేల్ అయ్యాయో, కలర్ కాంబినేషన్స్ కూడా అంతే బాగా సేల్ అయిపోయాయి. ప్రజెంట్ అయితే రెండు కలర్ కాంబినేషన్స్ మళ్ళీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ వరకు స్టాక్ తెప్పించాను అంతే. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి blouse red colour combination and sari. Sari మొత్తం కూడా మనకి ఇలా మంచి కలర్ కాంబినేషన్ చూడండి, బ్రైట్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లాక్ బేస్డ్ తోటి టూ కలర్స్ మళ్ళీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ వరకు రీస్టాక్ అయితే అయిందండి. ఇది పళ్ళు, యూనిఫామ్ పర్పస్లో కావాలి అన్న తీసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు. Binny silk saris present idea లేదు ma'am, one or two pieces అయితే ఉండాలి. బిన్నీ క్రేప్, బిన్నీ సిల్క్ కాదు, బిన్నీ క్రేప్లో తెచ్చాను అనుకుంటా నేను. బ్లాక్ బెస్ట్ చూడండి, చాలా బాగుంది, కానీ నా శారీలో మ్యాచ్ అయిపోయింది. బ్లాక్ కలరే కదా నేను కట్టుకుంది. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్తో వస్తుంది. Only four hundred free shipping. మనకైతే ఇది జారా క్లాత్ వస్తుందండి. లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. Fully falling material, washable item. ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ లెహంగాస్కి కానీ దేనికైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది లెహంగాస్ స్టిచ్చింగ్ చేయించుకోండి, సూపర్గా ఉంటుంది. మనకి రెడ్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చున్నీ అనేది రెడ్ కలర్ వేర్ చేస్తాం కదా. నైటీస్ లేవు ma'am. Same with pink combination, pink colour. Dola crushing ఉన్నాయి మ్యామ్, నేను కట్టుకుంది డోలా క్రషింగ్.
చూడండి ఎంత బాగుందో pink colour, only four hundred free shipping. అలాగే ఈ శారీస్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ అయితే మళ్ళీ స్టాక్ తెప్పించాను. ఇదైతే థర్టీ పీసెస్ వరకే ఉన్నట్టుందండి. ఇంకొకటి మాత్రం ఫిఫ్టీ పీసెస్ తెప్పించాను. రెడ్ కలర్తో వచ్చింది. ఇది కూడా ఫుల్ ఆఫ్ సేల్ అండి. Thank you ma'am. ఇవి కూడా షార్ట్ నుండి చూస్తుంటారు మీరు ఎంత స్టాక్ తెప్పించాము అనేసి. ఫుల్ సేల్ అవుతున్నాయి. రావడానికైతే మళ్ళీ వన్ మంత్ అలా టైం పట్టొచ్చు. కొంచెం చూసిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకుని. రెడ్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే మనకి ఇలా ఉంటుందండి. నేను కట్టుకుంది సిక్స్ ఫిఫ్టీలో ఉంది మ్యామ్, చూపిస్తాను అవి కూడా. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. Only four hundred free shipping. ఇది కూడా మనకి జారా ఫ్యాబ్రిక్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా హిట్ డిజైన్. ప్రజెంట్ ఒక థర్టీ పీసెస్ వరకే స్టాక్ ఉంది ఈ శారీస్ అనేది. స్టాక్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తే ఒక థర్టీ అండ్ ఫార్టీ వచ్చినట్టున్నాయి ma'am. Only four hundred free shipping. Colour అయితే సూపర్గా ఉంది. శారీ అయితే fully falling material, look wise సూపర్గా ఉంది. ఇవే శారీస్ మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో సేల్ అవుతున్నాయండి వేరే దగ్గర. ఇది grey colour, same sari with grey colour. తగ్గలేదు మ్యామ్ భారతి గారు, టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను. డైలీ వేర్స్ చాలామంది అడుగుతున్నారు కదా అనేసి డైలీ వేర్స్ లైవ్ కోసం ఇప్పుడు వచ్చేసాను. నన్ను చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. Four hundred ma'am. ఇది బ్లౌజ్ వస్తుంది, మంచి గ్రే కలర్లో ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఈ కలర్ కాంబినేషన్ వీడియోలో సరిగా అర్థం అవ్వట్లేదు కానీ లుక్ అయితే సూపర్గా ఉంది నార్మల్ లైవ్లో చూసిన వాళ్ళు. Four hundred ma'am, two saris అయినా ఫోర్ హండ్రెడే. ఇది పళ్ళు. మనం రేట్ కాస్ట్ అనేది ఎక్కువ పెట్టలేదు కదా, four fifty, four sixty, four eighty, five hundred పెట్టిన వాళ్ళు ఏదైనా ఆఫర్ ఇస్తూ ఉండొచ్చు. Price only four hundred. కొన్ని మనకి three three thousand three five పట్టు శారీస్ కూడా ఉన్నాయి మ్యామ్. ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి, అవి ఆఫర్లో పెట్టాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. అవి కూడా చూపిస్తాను, నాకైతే గుర్తు చేయండి ఒక్కసారి. Price only four hundred rupees. Starting అన్నీ కూడా ఫోర్ ఎయిటీ అండి. లాస్ట్ చూపించిన ఫోర్ కలర్స్ అయితే మనకి ఫోర్ ఎయిటీ. ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి శారీలో. ఫ్యాబ్రిక్ అయితే మనకి marshmallow georgette with bandhani design అండి. శారీలో మీకు ఇలా లైన్స్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా జరీ లైన్స్ వస్తుంది. Dark bottle green colour combination.
చిన్న బార్డర్, కంచి బార్డర్ అడిగారు కదా, కంచి బార్డర్ సారీస్ ప్రజెంట్ ఈరోజు లేదు. కుదిరితే రేపు లైవ్లో చూపిస్తాను. కానీ ప్రజెంట్ అయితే చిన్న బార్డర్ స్టైల్ అండి. చాలా చాలా హిట్టెడ్ డిజైన్ ఈ సారీస్ అయితే. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, హైట్ వైజ్ కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది బ్లౌజ్ రెడ్ కలర్లోనే బ్లౌజ్ అయితే మనకు ప్లెయిన్ ఇచ్చేసారు. దీంట్లో ఇలా మీకు జరీ లైన్ వస్తుందండి షైనింగ్ కోసం అయితే. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది. Thank you ma'am Rama గారు. ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే మంచి ఫాలింగ్లో ఉంది. లుక్ వైజ్ కూడా సూపర్ అండి. ఇప్పుడు చేసేది నైట్ రెస్ట్ తీసుకోవడానికి మ్యామ్. మళ్ళీ నైట్ అంటే చేయలేకపోతున్నాను, అందుకే ఇప్పుడు చేసేది కూడా నైట్ రెస్ట్ కోసమే. ఇది పనికి పళ్ళు వస్తుంది చూడండి. పళ్ళులో కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అండి. కంప్లీట్ ఫ్లోరల్ లుక్కే ఉంది. దగ్గర నుంచి కూడా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. చాలా బాగుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా స్మూత్గా కూడా ఉంది. చిన్న బార్డర్ స్టైల్. లుక్ వైజ్ చూడండి. అన్నీ కూడా మనం హెవీ బార్డర్స్ చూసి చూసి ఉంటాం కదా, చిన్న బార్డర్ చూడండి. ఇలా వన్ స్టెప్ వేసుకుంటే ఇంకా లుక్ సూపర్గా ఉంటుందండి. ఇలా ఇలా చూడండి, వన్ స్టెప్ వేసుకుంటే ఇంకా హైలైట్గా ఉంటుంది. లేదు మేము క్యారీ చేయలేము నాలాంటి వాళ్ళు అయితే ఇలా పెట్టేస్తారు కంపల్సరిగా. నేను అస్సలు వన్ స్టెప్ వేయను. మార్ష్మెల్లో జార్జెట్, మార్ష్మెల్లో జార్జెట్ వస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్ వచ్చేసి కూడా రెడ్ కలర్లో వచ్చింది చూడండి, చిన్న బార్డర్. కలర్స్ ఉన్నాయి మ్యామ్, కలర్స్ కూడా చూపిస్తాను. ఇలా చూడండి, only seven hundred free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. ఇదే కలర్ చాలా చాలా నచ్చింది, ఎందుకంటే బాటిల్ గ్రీన్కి రెడ్ అనేది సూపర్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చింది. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. వాష్ చేసినప్పుడు మాత్రం షాంపూ వాష్ చేసుకోండి సరిపోతుంది, మిషన్ వాష్ అయితే చేయొద్దు. బ్లాక్ అండి, బ్లాక్కి కూడా రెడ్ కలర్ వచ్చింది. వెయిట్ లేదు మ్యామ్, వెయిట్ లెస్. మనకి మార్ష్మెల్లో జార్జెట్ మీకు కంచి బార్డర్ వస్తే వెయిట్ ఉంటుంది కొంచెం. మనకి నార్మల్ బార్డర్ కదా, సింప్లీ సూపర్గా వచ్చింది బార్డర్ అనేది. దీంట్లో రెడ్ కలర్ వచ్చింది చూడండి, black with red colour. Only seven hundred free shipping. Please like చేయండి మ్యామ్. పర్పుల్ కలర్ అండి, పర్పుల్కి అసలు మీరు కలర్ ఏమొస్తుందో ఎక్స్పెక్ట్ చేస్తారా మ్యామ్? హాయ్ అండి. అరే ఇది వచ్చేసి మంచి డార్క్ పర్పుల్ కలర్కి సీ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ అండ్ పళ్ళు. Only seven hundred free shipping. చాలా చాలా బాగుంది. ఫాలింగ్ ఉంటుంది, వెయిట్ ఉండదు. సమ్మర్ కదా, సమ్మరే కాదండి ఏ సీజన్లోనైనా మనం ఈ శారీని క్యారీ చేసుకోవచ్చు. మెరూన్ కలర్ అండి ఇది. మెరూన్ కూడా సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది చాలా బాగా ఇచ్చారు. Maroon colour, parrot green colour and mehndi green ఏదో రెండు కూడా చాలా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ మనం అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయము. కట్టుకున్న తర్వాత లుక్ అనేది చేంజ్ అయిపోవాలి, అందరి లుక్స్ కూడా మన వైపు టర్న్ అవ్వాలి. Seven hundred free shipping. Dark maroon అండి, మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ మీకు కనిపించే దానికంటే డార్క్గా ఉంది. ఇది peacock blue colour. Please like చేయండి మ్యామ్. పికాక్ బ్లూకి ఎల్లో కలర్ వచ్చింది చూడండి, ఆరెంజిష్ ఎల్లోను. ఇలా peacock blue with orangish yellow colour combination, seven hundred free shipping. Mirror work saris వస్తాయి మ్యామ్. ఒక్కసారి మన దగ్గర స్టాక్ అయిపోయింది అంటే రావడానికి వన్ మంత్ టైం అలా పడుతుంది. ఇది పింక్ అండి, మంచి రాణి పింక్ కలర్, రాణి పింక్ కలర్ పెసరా గ్రీన్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి పెసరా గ్రీన్ కలర్లో వచ్చింది. హాయ్ అండి శ్రీనిత్య గారు, price only seven hundred free shipping. Hi అండి రాధిక గారు, ప్లీజ్ లైక్ చేయండి మ్యామ్. మెరూన్ వైన్ షేడ్, ఇది వచ్చేసి maroon wine shade, marshmallow georgette ma'am, georgette saris, falling material, weightless వస్తుంది. బ్లూ కాంబినేషన్ అండి, ఇలా బ్లూ కలర్ వచ్చింది చూడండి. డార్క్ మెరూన్ వైన్ షేడ్కి blue colour, seven hundred free shipping. మోహా పట్టులో అయితే వన్ ఆర్ టూ కలర్స్.